నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే farm అప్డేట్స్ అండి. ఫామ్లో కొన్ని పనులు చేస్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ముందు వైపు బాగుందని చెప్పి షూట్ చేశానండి. అలాగే మన ఫామ్లో ప్రజెంట్ ఉన్న మొక్కల ఒక update మీకు చూపిస్తున్నాను. కాకరకాయలు అయితే కాపు ఎక్కువగా ఇచ్చాయండి. ప్రస్తుతానికి కొంచెం తగ్గిపోయింది. వాటరింగ్ చేస్తున్నా మంచిగా. అలాగే పెండ వాటర్ కూడా వేస్తున్నానండి, ఆవు పేడది. ఒకసారి చూద్దాం మనకి నెక్స్ట్ ఎలా update వస్తుంది అనేది. అలాగే మనం చూసినట్టయితే ఇంతకుముందు వర్షాకాలంలో అనప గింజలు, చిక్కుడు గింజలు నాటుకున్నాం కదా, అవి ఇప్పుడే మంచిగా పూత స్టార్ట్ అయిందండి. కొంచెం చిన్న చిన్నగా కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి, వాటి అప్డేట్స్. అలాగే మనం వేసుకున్న సోర మొక్కల్లో నుంచి సోరకాయలు అయితే ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా మంచిగా కాపిస్తుందండి. ఇంతకుముందు చాలా తక్కువగా ఉండే మనకి పూతొచ్చి అంతా రాలిపోతుండే అండి. అలాగే చిక్కుడు చెట్లు అన్నీ మంచిగా పూత స్టార్ట్ అయ్యాయి. కొంచెం పెయిన్ సమస్య ఉంది, ఇప్పుడిప్పుడే కొంచెం బూడిది అలాంటిది వేస్తూ ఉన్నాను. ఇంకా ముందు మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే వెల్వెట్ బీన్స్ మొక్క అండి. ఇక్కడ చూపించినట్టుగా పూత స్టార్ట్ అయిపోయి కాయలు ఇలా స్టార్ట్ అవుతాయండి. అంతకంటే ముందు ఇలా చిన్నగా ఉంటుంది. అలాగే సోర చెట్టు చెప్పినట్టుగానే మంచిగా కాపొస్తుందండి. ఇంకా చూద్దాం ముందు ఇంకెన్ని కాయలు కాస్తాయి ఏంటి అనేది. హార్వెస్ట్ చేస్తూ ప్రతిదీ నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నానండి. లాంగ్ వీడియోస్ షూట్ చేయడం కుదరట్లేదు. సో మీరు షార్ట్ వీడియోస్లో చూడొచ్చు అప్డేట్స్ అన్నీ. ఈ వెల్వెట్ బీన్స్ మొక్క అయితే చాలా పెద్దగా పెరిగింది. అలాగే మంచి పూత కూడా వస్తుంది. అలాగే మనం ఇంతకుముందు ఇక్కడ సీతమ్మ జడలు వేసాం కదా, అదంతా తీసేసి నేను ఇక్కడ బెండనారు వేసానండి. బెండ విత్తనాలు వేసాను. చూద్దాం మొలకలు ఎన్ని వరకు వస్తాయి ఏంటి అనేది. అలాగే మనం బంతి చెట్లు వేసుకున్నాం కదా, అవన్నీ మంచిగా పూతుందండి. ఇప్పుడైతే నేను మన ఫామ్లో కొన్ని అప్డేట్స్ చేశామని చెప్పాను కదా, అదేంటి అంటే మంచిగా ఆకుకూరలు అలుక్కోవడానికి అంతా ప్రిపేర్ చేసి పెట్టానండి. సో వాటి కోసమని ఈరోజు కొన్ని ఆకుకూరలు అలాగే వంకాయ నారు కూడా వేసుకుంటున్నానండి. పాత వంగ మొక్కలన్నింటినీ తీసేసాను. సో కొత్తగా మళ్ళీ వంగ మొక్కల కోసమని విత్తనాలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. వాటినైతే ఇప్పుడు ఒక చిన్న పాట్లోకి వేసుకుంటున్నాను. జర్మినేట్ అయ్యి అవి మంచిగా స్టెబుల్గా ఉన్నప్పుడు తీసి వాటిని మనం మళ్ళీ ఫామ్లో నాటుకోవాలి. ఈ వంకాయ విత్తనాలు నేను ఎప్పుడు తెచ్చినా కూడా మనకి గ్రీన్ కలర్ వంకాయలని ఇస్తారండి. చూద్దాం మరి ఈసారి ఏ వంకాయలు అవుతాయో. లాస్ట్ టైం తెచ్చినప్పుడు అయితే మీరు చూసారు ఆల్రెడీ ముందు హార్వెస్ట్ వీడియోస్లో మొత్తం మనకి వాయిలెట్ కలర్ బ్రింజాలండి, అది పర్పుల్ కలర్ది. ఇప్పుడైతే మరి గ్రీన్ అవుతుందా లేదో చూద్దాము. మంచి సాయిల్ మిక్చర్ తీసుకొని దాంట్లోకి వేసేసుకున్నాను. ఇక్కడ చూపించినట్టుగా డైలీ అవి మొలకలు వచ్చేంత వరకు మనం ఇదే విధంగా వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. మొలకలు వచ్చి మొలకలన్నీ స్టేబుల్ ఉన్నప్పుడు మనం తీసి వాటిని మళ్ళీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను వచ్చేసి ఏం చేస్తున్నానంటే, అయితే రెయినీ సీజన్లో మనం కొన్ని విత్తనాలు వేసుకున్నాం కదా, అప్పుడు తీసుకొచ్చిన క్యాలీఫ్లవర్ విత్తనాలండి ఇవి.
సో అప్పుడు వెయ్యలేదు, అలాగే పక్కకు పెట్టేస్తే కొంచెం పాడైపోయినాయి. చూద్దాం మరి జర్మినేషన్ ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేది. నేనైతే జస్ట్ ఒక ట్రై ఇస్తున్నానండి. ఇప్పుడు ఇవి వేసి వాటరింగ్ చేస్తూ ఉంటే జర్మినేషన్ వస్తే ఓకే, లేకపోతే పర్లేదు, కొత్త సీడ్స్ కొనుక్కొచ్చి మనం వేసేసుకుందాం. వీటికి కూడా మంచి సాయిల్ మిక్చర్ అనేది తీసుకున్నానండి. ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోస్లో చూసినట్టయితే వర్మీ కాంపోస్ట్ అలాగే మంచి మాన్యూర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇంట్లోనే. సో అదే సాయిల్ని ఇక్కడ యూజ్ చేస్తానండి. అంటే కిచెన్ వేస్ట్ ఏదున్నా కూడా ఒక బకెట్లో వేసి దాని మీద సాయిల్ వేస్తూ మంచిగా కాంపోస్ట్ లాగా అయ్యాక ఆ సాయిల్ని అయితే ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. సో అదే సాయిల్లో ఈ విత్తనాలు కూడా వేసి మంచిగా వాటరింగ్ అయితే చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెంతులు వేసుకోవడానికి ఇలా చేసుకున్నామండి. అయితే ఇదంతా కొంచెం కష్టమైన పని కాబట్టి అమ్మమ్మ వచ్చినప్పుడు చేయించాను అమ్మమ్మ తాతతో. ఈ మెంతుల్ని అయితే నేను వన్ డే మొత్తం నానబెట్టానండి వాటర్లో వేసి, సో that మనకి ఇలా వేసుకున్నప్పుడు తొందరగా మొలకలు వస్తాయని చెప్పి. మెంతులు అన్ని సీడ్స్తో కంపేర్ చేసుకుంటే తొందరగానే జర్మినేషన్ ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇలా వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల ఇంకా తొందరగా జర్మినేషన్ వస్తుందండి. ఈరోజు వేసుకుంటే నెక్స్ట్ డే కల్లా మనకి చిన్న చిన్నగా జర్మినేషన్ స్టార్ట్ అయిపోతుంది. సో అందుకోసమనే వాటర్లో సోక్ చేసి పెట్టాను ఓవర్ నైట్ అంతా. ఇప్పుడు ఇక్కడ చూపించినట్టుగా మెంతుల్ని కూడా వేసేసుకొని మంచిగా మొత్తం ఇక్కడ చూపించినట్టుగా పైన కొంచెం సాయిల్ వేసేసుకుంటే ఈజీగా గ్రో అవుతాయండి. ఎక్కువ డీప్గా వేసుకోవాల్సిన అవసరం లేదు. పైనుంచి వేసేసుకొని కొంచెం సాయిల్ వేసి ఇక్కడ చూపించినట్టుగా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవడమే అండి. మెంతులు ఈజీగా ఉంటాయి. అలాగే ఇవి మంచిగా మనకి జర్మినేషన్ అయ్యి స్టెబుల్గా ఉండడానికి కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. సో ఇప్పుడైతే మళ్ళీ పాలకూర కోసం ఒకటి ప్రిపేర్ చేసామండి. మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం అనడానికి ఇదే అండి ఇక్కడ మీరు చూపిస్తున్న ఎగ్జాంపుల్. మంచిగా ఎక్కడ చూసినా కూడా వానపాములు, ఎర్త్వామ్స్ వస్తున్నాయి. సో అది మీకు చూపించాను ఇందాక క్లిప్లో. అలాగే ఇప్పుడు మనం ఇందాక మెంతులు ఎలా వేసుకున్నామో సేమ్ అలానే పాలకూర విత్తనాలను కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ మార్కెట్ నుంచి తెచ్చుకున్న ప్యాకెట్స్. సో చూద్దాం ఎంతవరకు జర్మినేషన్ ఉంటుంది ఏంటి అనేది. ఇందాక మనం మెంతులను ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అదే విధంగా పాలకూరను కూడా వేసుకుంటున్నానండి. ఈ విత్తనాలను స్ట్రేట్గా వేస్తూ పైనుంచి కొంచెం సాయిల్ వేసుకుంటూ వెళ్ళాను. ఆ తర్వాత వాటరింగ్ చేసుకోవడమే అంతే. ఇంకా ఈ పాలకూరను కూడా వేసేసుకొని మనకి ఏదైనా చీమల సమస్య ఉంటే విత్తనాలు వేసుకున్నప్పుడు కొంచెం పసుపు, బేకింగ్ సోడా అలాంటివి కొన్ని కలిపి వేస్తే చీమలు రాకుండా ఉంటుందండి మనం ఆర్గానిక్ వేలో. లేకపోతే మనకి బయట చీమల మందు దొరుకుతుంది, దాన్నైనా వేయొచ్చు, పర్లేదు. చీమల మందు వేయడం వల్ల ఏమంత ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే ఇక్కడ చూసినట్టయితే వెల్లుల్లి పెట్టుకుంటున్నామండి. వెల్లుల్లి నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు పెట్టడం రాదు, అలాగే ఎలా పెట్టాలి ఏంటి అనేది నాకు కంప్లీట్గా ప్రాసెస్ తెలియదు. సో దాని కంప్లీట్ ప్రాసెస్ అనేది అమ్మమ్మ చెప్తూ పెడుతుంది. సో ఆ క్లిప్ అనేది షూట్ చేశాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎంత డిస్టెన్స్లో పెడుతుంది చూడండి. మనకి వెల్లుల్లి ఇలా మంచిగా ఇలా గడ్డ నుంచి సపరేట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇక్కడ చూపించినట్టుగా పెట్టుకోవాలండి. మనకి కింద భాగం అనేది కిందికి ఉండాలి, సో that దాని నుంచి రూట్స్ వస్తాయి. ఇలా పైనికి మాత్రం ఇక్కడ నేను చూపించినట్టుగా ఉండాలి. సో కొంచెం డిస్టెన్స్తో పెట్టుకోవాలి. నాకు పెట్టడం సరిగ్గా రాలేదు, అమ్మమ్మ పెట్టింది. నెక్స్ట్ డే ఇవ్వండి చిన్న చిన్నగా మొలకలు స్టార్ట్ అయ్యాయి. అలాగే మన పసుపు update అండి, farm లో పసుపు పక్కనే వెల్లుల్లి వేసుకున్నాను. ముందు వీడియోస్లో వెల్లుల్లి యొక్క డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను, ఎలా కేర్ చేయాలి, ఎలా పెట్టుకోవాలి, ఏంటి అనేది. అలాగే మెంతులు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇదండి కంప్లీట్ update. సపరేట్ సపరేట్గా చేసుకున్నాను. పాలకూర, చుక్కకూర, తోటకూర వేసుకోవడానికి. అయితే ఇక్కడ చుక్కకూర వేయలేదండి ఇంకా. దీంట్లో అయితే తోటకూర విత్తనాలు వేసాను. ఇక్కడ చూసినట్టయితే చూద్దాం, నాకెందుకో తోటకూర విత్తనాలు అంత తొందరగా జర్మినేట్ అవ్వట్లేదు. సో మళ్ళీ తోటకూర విత్తనాలు అయితే వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి కొన్ని బెండ విత్తనాలు వేసాను. ఈ కాకరకాయలు అయితే మంచి హార్వెస్ట్ వచ్చాయండి. సీడ్స్ కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు మన farm update. అలాగే కొన్ని విత్తనాలు అయితే వేసుకున్నాను కదా, వాటిని ముందు చూపిస్తాను. So thank you for watching. Please like, share and subscribe to our channel.